లోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి ఆచరించి అర్చించినచో అపార సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పరిమళ పుష్పాలు అనంత సుందర సువర్ణ సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు.
ప్రసాదాలు అటు పెట్టు, పువ్వులు పడిపోతున్నాయి కదా, అటు జరుపు.
గంధర్వాదుల మణిద్వీపానికి
ఇంకా అటు అటు ఈ బాక్స్లో సరిపోతాయి. ఓకే.
భువనేశ్వరి సంకల్పమే జయించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది కైవల్యం. పద్మరాగముల సువర్ణమణులు పర్యామణల పొడవున గలవు మధుర మధుర చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు.
ఏంటి? హారతి.
64 కళామతల్లులు వరాలనసగే కళాశక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు కోటి పంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు.
కంచు.
మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు శుభప్రద శక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. వరుణదేవులు, శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు, పంచశక్తులు, సప్త ఋషులు, నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టులు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. దేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు
మణిద్వీపములో.
మణిగణ ఖచిత ఆభరణాలు, చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన సిద్ధులు. పుష్పాలెన్నో వేలనంత సుందర అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సభలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు, నవనవనిధులు, అష్టదిక్కులు, దిక్పాలకులు, సృష్టికర్తలు, సర్వలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు, ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కంచుగోడల.
సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు
మణిద్వీపానికి మహానిధులు.
భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతముల పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలామగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు 32 మహాశక్తులు
మణిద్వీపానికి మహానిధులు.
సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకలతులు పదా నిర్విచిత కచ్చపి మంద కుంకుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ధనలక్ష్మి
సదా పాలయ మాం. ధనలక్ష్మి సదా పాలయ మాం. ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అన్నట్టు మెచ్చ. హస్తో ప్రక్షాళయామి. ఇట్లా చేతు చూపించి కింద పక్కన ఇట్లా చూపించి పక్కన కింద నీటి బొట్ట ఇట్లా చూపించి మ్యాట్ దగ్గర. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంచి తాంబూలం సమర్పయామి. హారతి.
నీరాజనం. మనుజాల హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం. ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం, నిలువెత్తు నీరాజనం. శేషాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లద్దుకకు నీరాజనం. రత్న నీరాజనం. బంగారు తల్లికి శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహాతాంకుశ పుష్ప చాపధారికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో వెలుగుకి నీరాజనం. శృంగేరి పీఠమున సుందరామారిని సౌభాగ్యలక్ష్మీ రామమ్మ. నదన కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచన హారముగా నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులతో పాదముల మువ్వలు గలగలగలమని సవ్వడి సేవ.
అవును, మీరు కొడతారా, శ్రీనివాస్ గారు కొడతారా?
ఓం లలితాయై నమః. నాభి పూజయామి. ఓం క్షమాయై నమః. ఉదరం పూజయామి. ఓం యోగనిద్రాయై నమః. పాదుకే పూజయామి. ఓం వారాహ్యై నమః. ఓం వామన్యై నమః. ఓం వామాయై నమః. ఓం బగలాయై నమః. ఓం వాసవ్యై నమః. ఓం వసవే నమః. ఓం వైదేహ్యై నమః. ఓం కాంగిన్యై నమః. ఓం రమాయై నమః. ఓం ధూమ్రాయై నమః. ఓం కాపాలిన్యై నమః. ఓం వామాయై నమః. ఓం కురుకుల్లాయై నమః. ఓం కళావత్యై నమః.
14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచభూత అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే మణిద్వీపానికి మహానిధులు.
ప్రజాధిపతులు
కోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు దీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలా మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని శక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలనొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలా మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రముల అనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు లోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణులము సంపద సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదలు సమకూగేరు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట, కోటి శుభాలను సమకూర్చునని సంకల్పమే జయించే మణిద్వీపం దేవదేవుల నివాసమదే కైవల్యం.
భువనేశ్వరి
అయిపోయింది. కొబ్బరికాయ పెట్టు.
మంత్ర పుష్పాలు
అవి ఉన్నాయమ్మా.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ మనసే నీ వశమై, స్వరమే నీ వశమై, మాయని వరమీయవే మంగళనాయకి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ వినా మంగళ అందరికన్నా.
ప్లేట్లో
జాగ్రత్త అమ్మాయి, గుచ్చుకుంటాయి.
వేరే వాళ్ళు పెట్టింది.
ఇలా బాగా కనిపిస్తుంది.
కూర్చుంది.
రెండు చేతులతో కాదు.
ఉండు ఉండు ఉండు, ఫోటో తెస్తుంది పట్టుకో.
నువ్వు బాగా పడుతున్నావు.
మీ అమ్మ కంగారు, నువ్వు కూడా కంగారే. పట్టు. ఏది అక్కేది?
దండం పెట్టుకో.
అది ఇచ్చేయి. ఇదిగోమ్మా.
అమ్మ దీవిస్తుంటే ఇట్లా.
ఏమైనా వచ్చిందా అమ్మ ఆల్రెడీ ఏమైనా సంబంధం
రాలేదంటే.
అడిగారా నాన్నని?
నువ్వు అంటే ఇంకెప్పుడు చేసుకుంటా? వద్దంటే ఎట్లా? ఇంకెప్పుడు చేసుకుంటావు? వాళ్ళే వస్తారు.
మరి అంత డార్క్ లేదంటే
అంకుల్ గుర్తు పోయింది.
ఇక్కడే ఉన్నాడు పైన ఎక్కడున్నాడు?
గ్రహించాను సార్.
అది పూలు
అట్లా పెట్టా కదా,
పెట్టమ్మా. ఎందుకంటే ఎంటికలు లేవు కదా, నిలవు.
దాటి వెళ్ళిపోతే బాగోదు. పైకి వెళ్ళారు కదా.
అసలు ఇచ్చి అమ్మకి దండం పెట్టుకో.
తెలిసినా తెలియకపోయినా చెప్పు.
అవి కూడా తీసుకో భవానీ. పెట్టి ఇక్కడ గంధం రాసి బొట్టు పెట్టు.
ఈ పసుపు
ఆ గంధం పెట్టు. అంటలేదమ్మా, ఈ గంధం మంచిది కాదు, వేరే గంధం ఉంది, ఇది అంటట్లేదు.
చిన్న ప్లేట్లో పెట్టింది.
కొంచెం చేత్తో తీసుకోమ్మా పసుపు.
ఆ గిన్నె ఎలా ఇచ్చా?
అమ్మ ఒక్క నిమిషం, అది నాకు ఇవ్వు.
చాలు, నుంచు మా చేతులు కడుక్కొచ్చుకో, నెమ్మదిగా లేదు.
దండం పెట్టేసుకోండి.
గాజులు.
నువ్వు ఎక్కించే ఎక్కింది అలాగే వస్తుంది.
అసలు మనం చక్కనే నన్ను తొక్కేస్తున్నారు మీ అందరూ.
ఇది కూడా.
నీకు కాదు చెప్పింది.
నీకు కదమ్మా నేను చెప్పి.
అంటే నేను చాలా సార్లు చూస్తున్నాను నాకు కలర్.
అటు పెట్టు. ఇప్పుడు అక్షరం దొరికితే దండం పెట్టు. కాళ్ళు చేతులు మొహం మొత్తం కడుకురా. కిచుల కాడికి.
అక్కడ వాష్ ఏరియా ఉంది మరి, అక్కడ బాల్కనీ ఉంది.
అది బాల్కనీ ఉందా?
అది పైకి చూస్తా నడుస్తుంది అమ్మ ఎక్కువ.
బయట లోకల్లో నడుస్తుంది.
వేరే లోకంలో ఉంటారు. ఇంకా కింద ఏమన్నా ఏం చూడరు అనుకుంటా.
ఫాస్ట్ నడుస్తుంది.
తొందరగా.
తొందరగా తోమడానికి టైం లేదు నీకు.
ఇప్పుడు అంతా శుభ్రం చేసి
ఇక వెళ్ళి తోముతా ఉంటుంది ఫేస్.
ఆగండి, మొత్తం నీట్ చేసుకుని వస్తుంది.
తొందరగా అమ్మా.
ఏం కాదు.
ఏం కాదు, ఒక నిమిషం టెన్షన్ పెట్టకండి.
ఇప్పుడే.
ముందు ఎక్కడికల్లా జ్యోతి అని మళ్ళా చుట్టాలు అవుతారు, ఇక్కడే ఉంటారు వెనక.
ఇందాక జ్యోతి, ఇందాక ఆల్రెడీ
పొద్దున్న రమ్మంటే
నాదెప్పుడు
అక్షంతలు అక్క, అక్షంతలు అక్క.
చూస్తా. వదిలే వదిలే.
ఎక్కడమ్మా? మొన్న తాంబూలం పసుపు కుంకుమ పెట్టుకుని ఇచ్చావు కదా, అందుకని వాళ్ళు పసుపు.
ఇంకొకటి ఉంది చెప్పండి. ఇప్పుడు రీసెంట్గా తెచ్చాను, ఏంటో చెప్పండి.
ఎవరు?
అట్లన్నీ
ఓకే.
దండం పెట్టు, అక్షంతలు వేసి దండం. ఒక్కోటి ఒక్కోటి నేను ఇస్తున్నాను ఆంటీ వాళ్ళకి.
ఈ వాయనం పుచ్చుకున్న వీరవనిత ఎవరు?
నేను.
ఈ వాయనం పుచ్చుకున్న వీరవనిత ఎవరు?
అంతే. ఇంకోటి.
చిన్నమ్మ వాయనం, చిన్నమ్మ వాయనం. ఈ వాయనం పుచ్చుకున్న వీరవనిత ఎవరు?
నేను లలితాదేవి.
పట్టుకో పట్టుకో.
2 టైమ్స్ అనుకోండి, 4 టైమ్స్ అనుకోండి.